ఇప్పుడు దేవుడు కూడా మనలో అదే కోరుకుంటున్నాడు. ఈ రాత్రి యాకోబును ఆశీర్వదించినట్లుగా ఈ రాత్రి దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించునుగాక. ఎప్పుడు ఆశీర్వదిస్తాడంటే దేవుని గూర్చిన చింత మనకు ఉండాలి, దేవుని రాజ్యమును గూర్చిన ప్రత్యేకమైన చింత ఉండాలి. ఎప్పుడు సంవత్సరాల తరబడి మన సమస్యల గురించే పోరాటం. దేవుని దగ్గర దేవుడు మనకెన్నో ఈవులు ఇస్తున్నా దేవునికి మనం ఏం కృతజ్ఞత కలిగి ఉన్నామనేది ఆలోచించలేకపోతున్నాం. దేవునికి ఏ సమయాన్ని మనం ఇస్తున్నామనేది ఆలోచించలేకపోతున్నాం. నేను నా పిల్లలు సేఫ్ ఉంటే, నా కుటుంబం సేఫ్గా ఉంటే, నాకున్న మరి బ్యాంక్ బ్యాలెన్స్లు ల్యాండ్లు సేఫ్గా ఉంటే చాలు దేవా. అవసరం ఉన్నప్పుడు నీ సన్నిధి కావాలి, అవసరం తీరిన తర్వాత ఇక నీతో పని నాకు పని లేదు. ఇప్పుడు సీమోను అనుభవం కూడా పై పై భక్తి, కానీ పిలిప్పు లాంటి విశ్వాస జీవితం మనకి రాత్రి వచ్చునుగాక. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో అంటాడు కదంటే, ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడినైనా యేసు వైపు ఎటు చూడాలటమ్మా? ఎటువైపు చూడాలి మనము? లోకం వైపు అని ఉన్నదా? మనుషుల వైపు అని ఉన్నదా? కొన్ని శ్రమలు వస్తే శోధనల వైపు చూడమని ఉన్నదా? ఎవరి వైపు చూడాలట? యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాం. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు అవమానాన్ని నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడైనారు. మీరు అలాగ కూడా ధైర్యంగా మనం ముందుకు సాగాలని దేవుని వాక్యం అంటున్నది. ఆమేన్, హల్లెలూయా. మనం పోరాడే వ్యక్తులుగా ఉండాలి కానీ మనం నటించే వ్యక్తులు ఉండద్దు. మన భక్తి విశ్వాసాన్ని దేవుడు కొలిచినప్పుడు మనలో ఒక నాణ్యత కలిగిన ప్యూరిటీ లైఫ్ స్టైల్ ఉండాలి. అందుకే ఫిలిప్పును చూసినప్పుడు దేవుడు అంటాడు, నా ఫిలిప్పు నమ్మకస్తుడని దేవుడు సంతోషపడుతున్నాడు. చప్పట్లు కొడతారా గట్టిగా?